Welcome to nine V news. నా పేరు సుమలత.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నందిగామలో నిరసన వ్యక్తం చేసిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నందిగామ పట్టణ పురవీధుల్లో పాదయాత్రగా ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాలు అందజేసిన మాజీ M L A doctor Mondithoka Jaganmohan Rao, M L C doctor Mondithoka Arun Kumar. ముందుగా గాంధీ సెంటర్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసి నిరసన వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, MLC మొండితోక అరుణ్ కుమార్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి ప్రభుత్వ వైద్య విద్యను సైతం వ్యాపారంగా మార్చాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలనుకుంటుంది. ఈ కార్యక్రమంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఆ పన్నెండు మెడికల్ కాలేజీకి తోడు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఈ దేశంలోనే ఒకే ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, అది జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది. ఈ పదిహేడు మెడికల్ కళాశాలల్లో సుమారు ఏడు కళాశాలను ప్రారంభించి పది కళాశాలలు ప్రారంభించడానికి కావాల్సిన స్థలాలను సేకరించి పర్మిషన్లు తీసుకొని పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా, పూర్తిగా ప్రభుత్వ ఖర్చుతో నడిచే విధంగా, పూర్తిగా మెడికల్ కళా కళాశాల అనేది పేద విద్యార్థులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఓసీ వర్గాల్లో ఉన్న అత్యంత పేద వర్గాలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కళాశాలని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దౌర్భాగ్యంగా, ఎంత నీచంగా వ్యవహరిస్తుందని చెప్పడానికి ప్ర ప్రభుత్వ కళాశాలని ప్రైవేటు పరం చేయటం, కేవలం ఐదు వేల కోట్ల రూపాయలతోటి పదిహేడు మెడికల్ కళాశాల పూర్తయితే మరి ప్రభుత్వం భరాయించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలోనే నాబార్డు నిధులతోటి, కేంద్ర నిధులతోటి మాట్లాడి తీసుకొచ్చే విధంగా మార్గం సుగమం చేసి ఏ విధంగా డబ్బు తీసుకురావాలి, ఏ విధంగా ఫండ్ తీసుకురావాలనే విధంగా కూడా మార్గ నిర్దేశకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అవన్నిటినీ కూడా పక్కన పెట్టి కేవలం ప్రైవేటు వ్యక్తులకే ఇవ్వాలి, నా సొంత మనుషులకే ఇవ్వాలి, నా జేబులో మనుషులకే ఇవ్వాలి, వైద్యాన్ని పూర్తిగా వ్యాపారం చేయాలి. ఈ వైద్య వృత్తి అనేది లేకపోతే వైద్య ఆసుపత్రులు అనేది కేవలం నా మనుషులే ఉండాలి, నా మనుషులతోనే వ్యాపారం చేయాలన్న ఒక దుర్బుద్ధితోటి ఈరోజు ప్రభుత్వ కళాశాలని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈరోజు చెప్తున్నారు ప్రైవేటు పరం చేయట్లేదు, మేము పీపీపీ చేస్తున్నాం అంటున్నారు. పీపీపీ అంటే ఏంటయ్యా స్వామి? ప్రైవేట్ లేదా అందులో, పబ్లిక్ లేదా అందులో, మళ్ళీ పార్ట్నర్షిప్పా? మీరు మొదలు ఏం చెబుతున్నారు? అబ్బేబే ప్రైవేట్ పార్టీ వాడు ఓన్లీ మెడికల్ కళాశాల కట్టి ప్రభుత్వానికి ఇచ్చేస్తాడు అని ముందు చెప్పి, తర్వాత మళ్ళీ ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులు కళాశాలను కట్టి ముప్పై మూడు సంవత్సరాల లీజు అని చెప్పారు ఫస్ట్. ఆ ముప్పై మూడు సంవత్సరాల లీజు మళ్ళీ అరవై ఆరు సంవత్సరాల లీజు అని చెప్తున్నారు. అంటే అరవై ఆరు సంవత్సరాలు కేవలం కళాశాల కట్టినోడికి వాడి దగ్గర నుంచి పేషెంట్లు ఏ విధంగా దగ్గర నుంచి డబ్బు గుంజుతాడు, అవుట్ పేషెంట్ దగ్గర నుంచి ఇన్ పేషెంట్ దగ్గర నుంచి సర్జరీల దగ్గర నుంచి బెడ్ల దగ్గర నుంచి ప్రతీదీ కూడా డబ్బు గుంజే కార్యక్రమం చేసి వైద్యాన్ని పూర్తిగా ప్రైవేట్ పరం చేసిన నీచుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కేవలం ఐదు వేల కోట్ల రూపాయలే నీ ఆధీనంతో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కదా, నీ బలంతో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కదా, నువ్వు ఉంటేనే కదా పైన మోడీ గారు ఉన్నారు, అదేగా మీరు చెప్తారు మేము అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నామని చెప్తున్నారు కదా, మరి ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎందుకు ఒక్క కండిషన్ పెట్టమని అడుగుతున్నాను. అయ్యా మాకు ప్రైవేట్ కళాశాల ప్రభుత్వ కళాశాల కావాలి, ఈ ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్రమే మంజూరు చేయాలని చెప్పి ఒక చిన్నది ఎందుకు చేయబోతున్నాం? అమరావతి కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకొస్తున్నావు కదా, పోనీ ఐదు వేల కోట్ల రూపాయల కోసం రుణం తీసురా, లేదు నీ వల్ల కాలేకపోతే సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు పెట్టు. ఈ పది మెడికల్ కళాశాలని ఏదైతే మిగిలిన పది మెడికల్ కళాశాలని సంవత్సరానికి రెండు మెడికల్ కళాశాలలు కట్టు. ఒక్కొక్క మెడికల్ కళాశాల ఐదు వందల కోట్లే అవుతుంది కదా, సంవత్సరానికి రెండు కట్టు. ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది కడతావు కదా. ఇది కూడా మీరు ఆలోచించకుండా కేవలం వైద్యాన్ని విద్యని వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుటిల రాజకీయం, కుటిల విషప్రయోగం ఈరోజు వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయటం. చెప్తుంది మేము ప్రైవేటైజేషన్కి వ్యతిరేకము, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ అండదండలతోటి, ప్రభుత్వ ఖర్చుతోటి మేము వైద్యాన్ని, విద్యాన్ని మేము మా బడ్జెట్లో కూడా మేము కేటాయించడం జరిగింది. మరి మీరు మీ గవర్నమెంట్లో అంటే వైద్యం మీ ప్రయారిటీ కాదు, విద్య మీ ప్రయారిటీ కాదు, కేవలం డబ్బు సంపాదించడమే మీ ప్రయారిటీ. దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేస్తున్న అదేవిధంగా నందిగామలో ఈరోజు చేయడం జరిగింది. ఈ ఉద్యమం ఇక్కడతో ఆగదు. వాళ్ళు స్టెప్ బ్యాక్ తీసుకునే వరకు will not compromise, will not be silent until the decision is taken back. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ అని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు ఈవేళ private private privatisation of medical college, government medical కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు జరుగుతున్న సందర్భంగా నందిగామలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ఈవేళ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మీరు ఒకటే, విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి వచ్చే ఓపీ ఎంత, ఆ హాస్పిటల్లో ఉండే పేషెంట్లు ఎంత, విజయవాడలో ఉన్న అన్ని హాస్పిటల్స్ని తీసుకుంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ని తీసుకుంటే అక్కడికి వచ్చే ఓపీ ఎంత, అక్కడికున్న అడ్మిషన్స్ ఎంత, మీరు ఒక్కసారి చూస్తే మీకు అందరికీ అర్థమవుద్ది. ఇప్పటికీ ప్రజలు ప్రభుత్వ వైద్య కళాశాలల మీద, ప్రభుత్వ వైద్యం మీదే ఆధారపడి ఉన్నారనేది సుస్పష్టంగా తెలుస్తుంది. ఈవెన్ మీరు నందిగామ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వ ఉన్నప్పుడు రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నందిగామ హాస్పిటల్లో కూడా ఓపీ రెండు వందల యాభై దాటేసింది. మీరు ఇక్కడ ఊళ్ళో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కలిపినా అంత దాటుతుందా ఓపీ? దాటదు కదా. ప్రజలు దేని మీద ఆధారపడి ఉన్నారు? ప్రభుత్వ వైద్యం మీద ఆధారపడి ఉన్నారు. అందులో భాగంగానే సూపర్ స్పెషాలిటీ వైద్యం కానీ అన్ని రకాల వైద్య సేవలు ప్రతి లోక్సభ నియోజకవర్గానికి అందించాలా, వైద్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఓపెన్ అయినాయి, రన్ అవుతున్నాయి. మీరు ఇప్పుడు కూడా ఎక్కడ మెడికల్ కళాశాలలు, గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు ఓపెన్ అయినాయి, అక్కడ పరిస్థితి ఏంటి మీరు ఒకసారి కనుక్కోండి. పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా సీట్లు వస్తే అదే ఊర్లో ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారా, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారా? ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న అనుబంధ వైద్యశాలల్లో, మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్న వైద్యశాలలో ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, అదే ఊర్లో ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు మీరు ఒకసారి చూస్తే ఇప్పటికీ మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ వైద్యశాలల మీదే ప్రజలు నమ్మకం ఉంచుకున్నారు ఈ ప్రభుత్వంలో, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు ఆరోగ్యశ్రీ బంద్ అయింది, ప్రజల చేతిలో చిల్లు పైసా లేదు. మీరు ఎన్నో వాగ్దానాలు చేశారు, ప్రజల్ని మభ్యపెట్టారు, అత్యాశకు గురి చేశారు. ఇంకా బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇంతకు మించి చేస్తానంటున్నాడు కదా. దీనికి తోడు జనసేన పార్టీ ఉంది, అలాగే భారతీయ జనతా పార్టీ ఉందని నమ్మి ఓట్లేశారు కదా. ఈవేళ ప్రజల పరిస్థితి ఏంటి? ఈవేళ జిఎస్టీ ఎందుకు తగ్గింది? ఎందుకు తగ్గిందంటే మీరు తగ్గించిన రేట్లకు తగ్గలే. చూశారు కదా, దేశం మొత్తం టూ పర్సెంట్ పెరిగింది, తెలంగాణ అంతా టెన్ పర్సెంట్ పెరిగింది. ఇలా రాష్ట్రాలన్నింటిలో జిఎస్టీ అభివృద్ధి నమోదైతే మన రాష్ట్రంలో ఎందుకు అభివృద్ధి నమోదవలా? ఎందుకంటే ప్రజల దగ్గర సొమ్ము లేదు. సొమ్మంతా ఎవరి దగ్గర ఉంది? తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఉంది. ఎందుకంటే సంపాదన సృష్టిలో భాగంగానే వాళ్ళు వచ్చారు. సంపాదన సృష్టిలో భాగంగానే ఈవేళ ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రతిదీ అంతే, మీరు ఏది తీసుకున్నా సరే సంపద సృష్టిలో భాగంగా ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే జిఎస్టీలు తగ్గినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకి సరైన వైద్యం గవర్నమెంట్ కళా హాస్పిటల్స్లో లేకపోతే వీళ్ళ దిక్కేంటి? ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఘనంగా నడిచింది. ఆరోగ్యశ్రీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం ఆసరా ఇచ్చాం, ఆరోగ్య ఆసరా. ఈవేళ పరిస్థితి ఏంటి? ఈవేళ ఆరోగ్యశ్రీ లేదు, ప్రజల దగ్గర సొమ్ము లేదు. మరి ఎట్లా వీళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకటే, ఈ మెడికల్ కాలేజీలన్నీ స్టార్ట్ అయితే, వైద్యం స్టార్ట్ అయితే ప్రజలందరికీ ప్రభుత్వ వైద్యం అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం ఆరోగ్యశ్రీ మీద ఖర్చు పెడుతున్నామో ఆ డబ్బులు ఖర్చు పెడితే అంతకన్నా మెరుగైన వైద్యం ఈ మెడికల్ కళాశాల నుంచి, దీనికి అనుబంధంగా ఉన్న హాస్పిటల్ నుంచి వస్తుందన్నదే ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశంతో వీటిని నెమ్మదిగా చక్కగా ఒక ఫేజ్డ్ మేనర్లో స్టార్ట్ చేయడం జరిగింది. వాటిని ఈవేళ ప్రైవేట్ చేయడం అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయడం, సంపదలో సంపాదన సంపద సృష్టిలో భాగంగా. ఎవరికి సంపద సృష్టి? తెలుగుదేశం పార్టీకి సంపద సృష్టిలో భాగంగానే ఈ పనులన్నీ చేస్తున్నారనేది ప్రజలందరికీ అర్థమైంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేటం ఇచ్చారు, ఎవరన్నా కాలేజీ తీసుకున్నా రేపు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఎందుకంటే ప్రజా వైద్యంకి చిత్తశుద్ధితో మేము కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలకు మెరుగైన వైద్యం ఇవ్వాలా. స్కూల్స్ ఎలా బాగు చేసామో హాస్పిటల్స్ అలాగే చేసాం, అన్నీ చేసాం. దానిలో భాగంగానే ఒక సిస్టమేటిక్గా చేసాం. కింద నుంచి విలేజ్ క్లినిక్ నుంచి చక్కగా ఆ త్రీ ఫేజ్ మేనర్లో ఉన్నటువంటి హెల్త్ సిస్టమ్, త్రీ టైర్ సిస్టంలో భాగంగానే ఈ మెడికల్ కాలేజీలన్నీ చేస్తున్నాం. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఈ ప్రైవేటైజేషన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కాదు కదా, ఇప్పుడు ఎవరు ఒప్పుకోవట్లేదు. మీరు చూశారు కదా, అన్ని పార్టీలు అలాగే స్వచ్ఛంద సంస్థలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అయినా సరే ఎందుకు చేస్తున్నారంటే సంపదలో సృష్టి మాత్రమే. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంది.